మీ నిజంగా ఒక మనిషేనా, మానవ జాతికి సంబంధించినటువంటి వ్యక్తులేనా అని చెప్పేసి అడుగుతున్నాను నేను. సిగ్గు తెచ్చుకోండి కొంచెమైనా. హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to srinutv. ఈరోజు ఒక బాధతో కూడినటువంటి వీడియో చేయదలుచుకున్నాను. ఏమనంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న అన్న పేరు రామగల్ల భగవాన్ అండ్ ఈయన వచ్చేసి కుల్లూరు విలేజ్, సిద్దిపేట డిస్టిక్ నుండి మనతో కొన్ని రోజుల నుండి మాట్లాడుతున్న విషయం. అండ్ ఎందుకు మాట్లాడుతున్నారు ఏంటని చెప్పేసి చెప్పుకుంటే, ఈయన వచ్చేసి 11 సంవత్సరాల నుండి డయాలసిస్ పేషెంట్ అన్నమాట. 11 సంవత్సరాల నుండి డయాలసిస్ చేపిస్తూ ఉన్నారన్న. అంటే సరే డయాలసిస్ అనేది కామన్ ఆయనకు వచ్చింది, సరే పేషెంట్ అండ్ దాని తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటున్నారని చెప్పేసి అంటే ఇది సరే ఓకే. కానీ ఇక్కడ ఎక్కువగా బాధపడాల్సిన విషయం ఏంటంటే, ఈయన 11 సంవత్సరాల నుండి డయాలసిస్ చేపిస్తూ చేపిస్తూ ఆర్థికంగా చాలా పూరు అండ్ వాళ్ళ అమ్మానాన్నలు కూడా చాలా ఏజ్డ్ అన్నమాట. కాబట్టి తనకు సంపాదన లేదు అండ్ వేరే రకమైన ఇన్కమ్ అనేది ఏదీ లేదు. లేకున్నా కానీ ఆయన కష్టమేదో పడుతున్నాడు అండ్ ముందుకెళ్తున్నాడు, ఏదో ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాడు. అండ్ చివరి రోజున అసలు ఎట్లుంటుందో, తన హెల్త్ ఎట్లుంటుందో ఏంటో అనేది కూడా తెలియని విషయం. అలాంటి సిచ్యువేషన్లో ఏంటంటే కొంతమంది ఎవరు అంటే మోసం చేయాలనే ప్రీ ప్లాన్ అనేది మనసులో కన్ఫర్మ్ చేసేసుకొని ఇవన్నీ ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఎలా ఇతని దగ్గర నుండి డబ్బు దోచుకోవాలనే విషయాన్ని వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా ముందే కన్ఫర్మ్ చేసుకొని, అసలే పైసలు లేక, ఇటు హెల్త్ బాగలేక, ఫ్యామిలీ బాగలేక అన్ని రకాల స్ట్రగుల్ పడుతున్నప్పుడు ఈ రకమైన ప్లాన్ చేశారు చూడండి. నిజంగా అసలు ఏం చేయాలో ఏం చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితి. అండ్ మోసం ఎలా జరిగింది అండ్ ఈయనకి ఇబ్బంది ఎలా కలిగిందంటే, harsha sai మీ అందరికీ తెలిసిన విషయమే కదా. harsha sai ఎవరైతే ఉన్నారో హర్ష సాయికి సంబంధించినటువంటి వాళ్ళు లేకపోతే మరి ఈయన పేరు చెప్పుకోనో మనకు క్లారిటీ అనేది లేదు. కానీ ఈయన్ని ఎలా మోసం చేశారు, ఏం జరిగింది అనేది మొత్తం ఆడియో రికార్డింగ్ అంతా పెట్టాను, ఒకసారి మీరే వినండి.
మీ పేరేంటన్నా?
పేరు రామగల్ల భగవాన్.
రామగల్ల భగవాన్. ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు?
మేము ఇక్కడ Kulluru village, Siddipet district.
Okay okay. Problem ఏంటన్నా మీకు అసలు?
మాది ప్రాబ్లం వచ్చేసి కిడ్నీ ఫెయిల్యూరు.
ఓకే.
మాకు 11 ఇయర్స్ నుంచి కిడ్నీస్ ఫెయిల్ అయ్యి డయాలసిస్ అవుతుంది. మొన్న ఒక 2 మంత్స్ నుంచి, అంటే నవంబర్ నుంచి బాగా 11 ఇయర్స్ నుంచి నాకు ఒకటే చేయికి డయాలసిస్ అవుతుంది కాబట్టి బ్లడ్ అనేది వెయిన్స్లలో క్లాట్ అయింది.
ఓకే.
క్లాట్ అయ్యి ఆ డయాలసిస్ అవ్వలేకుండా చెయ్యి బాగా వాపు వచ్చింది.
అట్లా మేము ఇక ఇమీడియట్గా హైదరాబాద్ వెళ్ళమన్నారు. గాంధీ, నిమ్స్, కేర్, ఇంకా వేరే హాస్పిటల్స్ అన్నీ తిరిగినాము. ఒక 20 డేస్ వరకు అక్కడే సిటీలోనే హాస్పిటల్లో తిరిగినాం. తర్వాత ఇంటికి వచ్చినాము. ఆపరేషన్ చేయించుకోవడానికి డబ్బులు రెడీ చేసుకుని రమ్మన్నారు. ఇక మళ్ళీ ఒక 10 డేస్ తర్వాత డబ్బులు రెడీ చేసుకొని వెళ్ళినాము. ఇక ఆ మధ్యలోనే ఇక ఆపరేషన్ అయింది, కానీ అది ఓకే, ఇంకా సక్సెస్ కాలేదు. మాకు ఉన్న ప్రాబ్లం ఇట్లా దాతల కోసం ఎదురు చూసినాము. పొలిటికల్గా అప్పుడు ఎలక్షన్ మూమెంట్ తెలంగాణలో ఇక్కడ ఇక కాబట్టి పొలిటికల్ పరంగా ఒక 1 రూపీ కాయిన్ కూడా హెల్ప్ కాలేదు ఎలక్షన్ మూమెంట్ కాబట్టి.
ఓకే.
ఎవరు ఏం కలవలేరు, కలిసిన వాళ్ళు ఏం చేయలేరు ఎలక్షన్ తర్వాత అన్నారు. ఇక అట్లా వేరే మా ఫ్రెండ్స్ సర్కిల్లోనే హెల్ప్ చేశారు మా ఫ్రెండ్సే, కానీ వేరే ఇంకెవరేం చేయలే. అయితే మేము ఫేస్బుక్లో harsha sai అన్న గురించి తెలుసు, ఏపీ వైజాగ్ కాబట్టి ఆయన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆయనకు ఇట్లా హెల్ప్ చేయండి అన్న అని పోస్ట్ పెట్టాను. నా ఫోటో తీసి మ్యాటర్ రాసి ఇట్లా పెడితే ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశారు.
ఓకే.
ఇక దాంట్లో ఎవరో ఒకరు వాళ్ళు మేము హెడ్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాము అది ఇది అని మా నెంబరు తీసుకున్నారు, రిపోర్ట్స్ పెట్టమన్నారు.
ఓకే. ఓకే.
అన్నీ పెట్టినాము, పంపించినాము. ఇట్లా మీరు మనీ సెండ్ చేయాలి, మీకు ట్రాన్స్పోర్ట్ అంటే ట్రాన్సాక్షన్ ఇవి ఖర్చు అవుతుంది, జిఎస్టీ పడుతుంది, 1,50,000 మేము చేస్తాము అది ఇది అన్నారు. సరే అని నమ్మినాము. వాళ్ళ ఫొటోస్ గూగుల్ పేకు కానీ అన్నిటికీ ఆయన ఫొటోస్ ఉన్నాయి.
ఓకే.
వాళ్ళ వాట్సాప్ నెంబర్కి కూడా ఆయన ఫొటోస్ ఉన్నాయి. మేము ఇప్పుడే ఫస్ట్
ఎవరి ఫోటో ఉంది వాట్సాప్ నెంబర్కి? ఎవరి ఫోటో ఉంది?
harsha sai.
harsha sai WhatsApp నెంబర్కి కూడా ఆయన ఫోటో పెట్టుకున్నారు.
మేము ఇట్లా ఆయన ఫోటోనే ఉన్నాయి కాబట్టి మేము ఇట్లా ఫ్రాడ్ అనుకోలే. ఆయన హెల్ప్ చేస్తున్నాడు చాలా మటుకు, మామూలుగా నేషనల్ లెవెల్కి తెలుసు నాకు తెలిసి ఆయన.
అవునవును.
కాబట్టి ఇట్లా చేస్తున్నాడని నేను నమ్మి ఇక అట్లా సరే బ్రదర్ అనుకుంటే మాట్లాడినాం. వేరే లేకపోయినా వేరే అన్ని అప్పు ఇట్లా చేసి కూడా చేయడం అనేది జరిగింది. ఫస్ట్ 4 అన్నారు, తర్వాత 12,500 అన్నారు, తర్వాత 10 అన్నారు. అన్ని ఇట్లా సెండ్ చేయించుకున్నారు. తర్వాత చేస్తాము మీ ఇంటికి వస్తాము అది ఇది అన్నారు. ఫ్రైడే వస్తాము.
ఎట్లా వాళ్ళు తెలుగులోనే మాట్లాడారా?
అంత తెలుగే. మేము ప్రజెంట్ తమిళనాడు షూటింగ్లో ఉన్నాము, మీ ఇంటికి వస్తాము అది అన్నీ అన్నారు.
ఓకే.
సరే అన్న అది ఇది అని అన్నీ మాట్లాడినాం.
మరి harsha sai అనే వ్యక్తి ఏదైనా ఇవ్వడమే తప్ప తీసుకోవడం అనేది ఏముండదు అని చెప్పేసి మీకు తెలియదా మరి ముందు?
అప్పుడు మేము అసలు నేను అనుకున్నా ట్రాన్సాక్షన్ మేము డైలీ కొన్ని లక్షలు ట్రాన్సాక్షన్ చేస్తాం, మాకు జిఎస్టీ కట్ అవుతుంది, ట్రాన్సాక్షన్ మీకు ఛార్జ్ పడుతుంది, చలానా పడుతుంది అన్నారు. నేను అట్లా అవును చలానా పడుతుంది అని నేను అనుకున్నాను. జిఎస్టీ కట్ అవుతుంది అనుకుంటే వాళ్ళు లక్షల్లో చేస్తారు కదా అట్లా అనుకున్నాను. కానీ ఆయన ఇచ్చే క్యాండిడేట్ కానీ తీసుకునే క్యాండిడేట్ కాదని తెలుసు. కాకపోతే ఏమన్నా ఛార్జ్ పడుతుందేమో అని నేను అనుకున్నాను.
ఓకే.
అప్పుడు మేము కిమ్స్ హాస్పిటల్ హైదరాబాద్లో ఉన్నాం.
ఓకే.
ఈ ప్రాసెస్ అంతా వాళ్ళు సెండ్ చేయించుకునే క్రమంలో అప్పుడు మాకు అది అక్కడ లేకపోయినా ఇబ్బందులు ఉండైనా ఫ్రెండ్స్ను అటు ఇటు అడిగి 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 అడుగుతా ఉంటే అయినాయి మొత్తం మీద.
ఓకే.
మాకు తర్వాత వస్తాయి కదా అనే సంతోషంలో అప్పు చేయడం అయింది.
మొత్తం ఎంత పోగొట్టుకున్నారు మీరు?
12 అది 26,500.
అబ్బో! అసలే లేని టైంలో అప్పులు చేసి సప్పులు చేసి 26,500 మీరు.
అట్లా చేయించుకున్నారు. వాళ్ళ గూగుల్ పే ట్రాన్సాక్షన్ ఐడి అవన్నీ ఉన్నాయి నా ఫోన్లో. తర్వాత మాకు తెలిసిన వాళ్ళు అది ఫేక్ అని తెలిసరికి నాకు 3 డేస్ టైం పట్టింది అన్న.
ఓకే. ఓకే.
అంటే తెలియదు, నేను నమ్మడం అయింది. ఇక అదంతా అయిన తర్వాత ఫోన్ లేదు ఏం లేదు, అవి ఫోన్లు కలుస్తలేవు ఇక. ఇక అట్లా ఫ్రాడ్ అయిపోయింది, లాస్ అయిపోయింది. వేరే తెలిసిన వాళ్ళు ఇట్లా మీకు వీళ్ళకి ట్రై చేస్తున్నా కానీ ఎక్కడ ఏం అవ్వట్లేదు. మొత్తం మీద అంతా ఇక బాగా బాధపడమే అవుతుంది.
అంటే ఇప్పుడు మీ సమస్య ఏదైతే ఉందో harsha sai దృష్టికి పోలేదు ఇంకా.
పోలేదు. మేము ఎట్లా రీచ్ అవ్వాలనుకుంటున్నాము. నేను ప్రజెంట్ పోలేని సిచ్యువేషన్లో నేనున్న స్టిక్తో నడుస్తున్నాను.
ఓకే.
కొంచెం నేను ఓన్గా నడిచినా కానీ వెళ్ళగలుగుతాం అనే పొజిషన్లో ఉన్నా కానీ నాకు ఈ చెయ్యి ఇంకా సెట్ కాలేదు. హాస్పిటల్ పోయేది ఉన్నది. అన్నను మీట్ అవ్వాలనుకుంటున్నాము కానీ ఆ అడ్రస్ ఎక్కడో తెలియదు, ఎక్కడ పోవాలనో తెలియదు.
ఓకే.
ఆంధ్ర వైజాగ్ అని తెలుసు కానీ ఎక్కడ వెళ్తాము అని కన్ఫ్యూజ్.
ఓకే. ఓకే. అంటే ఆయనకు పర్టికులర్గా ఆఫీస్ ఎక్కడుంది ఏంటనేది తెలియదు మనకు దానికి.
ప్రజెంట్ తెలియదు అన్న. ఇక్కడ హైదరాబాద్ అన్నారు కానీ ఇక్కడ కూడా ఏం తెలియదు నాకు. మీట్ అవ్వాలనుకుంటున్నాము.
మొత్తం మీద అయితే 26,500 చేంజ్ మీరు పోగొట్టుకున్నారు ఇక.
ఇది అవునవును, అట్లా తీసుకున్నారు.
ఓకే. ఓకే.
తర్వాత ఏం నో రెస్పాండ్.
ఓకే.
ప్రజెంట్ ఇట్లా ఉందన్న. నాకు ఇప్పుడు కావాల్సిన చాలా ఖర్చు ఉందన్న. నాకు ఇది నాకు ఇప్పుడు గింత అవుతుంది అని చెప్పడానికి లేదు. ఈ పోయినా కొద్దీ పోయి హాస్పిటల్ పోయినా కొద్దీ గింత అవుతుంది, మళ్ళా నెక్స్ట్ రమ్మంటారు, మళ్ళీ గింత అవుతుంది, మళ్ళీ నెక్స్ట్ రమ్మంటున్నారు గింత అవుతుంది, ఇగో ఇట్లా అవుతుంది. కానీ నాకు గింత అవుతుంది అని పర్టికులర్గా చెప్పడానికి లేదు. నాకు ఇంకా ఈ చెయ్యి ఓకే కాలేదు, ఆపరేషన్ అయింది కానీ ఇది ఓకే కాలేదు. మళ్ళీ రమ్మన్నారు. మళ్ళీ నాకు మెడిసిన్కే 1 lakh దగ్గర ఉంది ఖర్చు.
3-4 మంత్ మెడిసిన్ వాడాలి. 1 మంత్కి 30,000. ఇప్పుడు ఇంకా మెడిసిన్ మేము దగ్గరికే పోలే, ఈ ఆపరేషన్ ఓకే కాలేదు, ఇంకా మెడిసిన్ దగ్గరికి పోలే, అవి ఇంకా టచ్ చేసే పొజిషన్లో లేము ఇంకా మేము. ప్రజెంట్ సిచ్యువేషన్ ఇట్లా ఉందన్న. ఇక మాది ఓన్ అంటే సిద్దిపేటకు 7 కిలోమీటర్స్ మాది village Pulluru.
ఓకే. Okay okay brother.
మా Parents వచ్చేసి ఓల్డ్ ఏజ్ అన్న, నాన్న 70 పైన ఉంటాడు, అమ్మ 60. వాళ్ళు పని ఏం చేయలేరు. మా ఫ్యామిలీ అంతా చూసుకునేది మా బ్రదరే. మాది వ్యవసాయ కుటుంబం. ఇక అన్న అంటే కూలి పని చేస్తాడు.
సరే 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 బ్రదర్, నేను చెప్పారు కదా, మీరు చెప్పిందంతా విన్నాను.
అన్న.
అండ్ దానికి తోడు నా తరపున నేను ఏదైతే చేయగలను, అవకాశం ఉంటే మీరు ఇప్పుడు మాట్లాడిన మాటలు కనీసం harsha sai వరకు వెళ్ళగలిగిన మేబీ దీని మీద అరే ఇట్లా జరిగింది, నా పేరు చెప్పుకొని ఇట్లా జనాలు ఇట్లా ఇబ్బంది పడుతున్నారు, నా పేరు చెప్పుకొని ఇక్కడ జనాల నుండి ఇట్లా డబ్బులు కలెక్ట్ చేయడం ఇట్లా చేస్తున్నారని చెప్పేసి ఆయనకు ఆ ఆలోచన వచ్చినా, ఈ తప్పు ఎవడైతే చేశాడో మరి డబ్బులు ఎవడైతే తీసుకున్నాడో వీని మీద యాక్షన్ అయినా తీసుకునేలాగా, లేని పక్షంలో మీకు ఏదో ఒక న్యాయం జరిగేలాగా మన తరపున ఏదైతే చేయగలమో అది చేద్దాము.
అన్న
అండ్ సాధ్యమైనంత వరకు ఈ వాయిస్ రికార్డ్ కానీ లేదంటే ఏదైనా కానీ నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. అండ్ వీలైనంత వరకు నాకు తెలిసిన ప్రతి ఒక్కళ్ళకి నేను షేర్ చేస్తాను. సాధ్యమైనంత వరకు harsha sai దృష్టికి వెళ్ళగలిగితే మాత్రం మీకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాను నేను.
ఓకే అన్న. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది నాకు తప్ప ఇంకెవరికి తెలియదు ఈ టాపిక్ అనేది.
ఓకేనా? ఓకే ఓకే ఓకే.
అసలు తెలిస్తే ఘోరం ఉంటుంది ఇంట్లో సిచ్యువేషన్.
అయ్యో అయ్యో అయ్యో.
అది ఇంకొకటి.
సరేలేండి, ఇది పర్టికులర్ గా మీ వాళ్లకు మాక్సిమం తెలియకుండానే చూద్దాము, కానీ మనం పెట్టగలిగితేనే జనాలందరికీ తెలియాలి. అండ్ అక్కడి వరకు మీ బాధ ఏదైతే ఉందో వెళ్ళాలి అంటే మాత్రం వాయిస్ రికార్డ్ పెడదాము, 100% అప్లోడ్ చేస్తాను నేను.
ఇట్లా ఆయన తరపున ముగ్గురు చేసారన్న ఇప్పటికి. మేము హెల్ప్ చేస్తామంటే నేను నమ్మలే. మీరు ఇది అది అని మీరు మనీ పంపండి అది ఇది అంటే మీరు అంత ఫ్రాడు, మీరు మోసం చేసే వాళ్ళని నేను మెసేజ్ పెట్టినా వాళ్ళు సైలెంట్గా ఉండిపోయినారు. మళ్ళీ మెసేజ్ ఏం చేయట్లేరు.
వాళ్ళకి అర్థమైపోయింది మీరు ఇట్లా ఆల్రెడీ ఒకసారి దెబ్బ అయిపోయారు కాబట్టి మీరు ఇక
అర్థమైపోయింది వాళ్ళకి, వీళ్ళు పంపరు, వీళ్ళకు తెలిసిపోయిందని. అంటే నేను అనుకుంటున్నా అసలు ఆయన పేరు మీద ఇంత మోసగాళ్ళు, ఇంత దొంగలు ఉన్నారా అనిపిస్తుంది. అంత మంచి క్యాండిడేట్ పేరు చెప్పుకొని నిన్న ఒకరు ఫోన్ చేసిర్రు.
నిన్న కూడా చేశారా?
వాళ్ళు ఫోన్ చేసి ఆయన ఫోటో పెట్టి ఆయన ట్రాన్సాక్షన్ మేము 4 lakhs పంపిస్తాము, 4 lakhsకి 2700 ఖర్చు అవుతుంది, చలానా పే చేయండి అని ఒకటే మెసేజ్లు, ఫోన్లు.
అబ్బో.
మీరు చీటర్స్ ఉన్నారు, దొంగలు ఉన్నారు, మోసగాళ్ళు ఉన్నారు, మీరు పంపించేది నాకు 4 లక్షలు అయితే నేను తర్వాత మీకు 50,000 పంపిస్తా, డబ్బులు పంపండి అని చెప్పిన.
ఓకే.
లేదు లేదు, మీరు ఫస్ట్ 2700 పంపించండి, మీకు పంపిస్తాం అంటారు.
ఒక్క రూపాయి కూడా ఎవ్వరికి ఎక్కడ ఎవ్వరికి పంపించకండి. మీరు పంపించకుండా మీ ప్రయత్నాలు మీరు చేయండి, నా ప్రయత్నం నేను చేస్తాను. మీరు ఒక్క రూపాయి కూడా ఇచ్చేటోడు ఎవడున్నా మీ దగ్గర ఎందుకు తీసుకుంటాడు తిరిగి?
అదే అదే
అంతే కదా. కాబట్టి మీరు అట్లాంటి ఆలోచన ఏం పెట్టుకోకండి, అట్లాంటివి చేయకండి. కానీ నేను సాధ్యమైనంత వరకు ట్రై చేస్తాను. నేను అవకాశం ఎక్కడి నుండి వస్తే అక్కడి నుండి harsha sai వరకు కానీ ఈ వీడియో కానీ మీ వాయిస్ కానీ వెళ్ళగలిగితే మాత్రం 100% మీకు న్యాయం జరుగుతుందని చెప్పేసి అనుకుంటున్నాను.
అండ్ ఓకేనా, ఆడియో మొత్తం విన్నారు కదా. ఒక్కసారి మీరు మనస్ఫూర్తిగా ఈ విషయం గురించి ఆలోచించండి. అరే హెల్త్ బాగాలేదు, ఫ్యామిలీ సపోర్ట్ లేదు, ఎటువంటి ఇన్కమ్ లేదు, ఏం చేయాలో తన హెల్త్తో తను పోరాడుతున్నాడు కదా, తన హెల్త్తో తను పోరాడుతున్నాడు. ఏ రోజైనా హెల్త్ బాగుపడుతుందా, అండ్ ఆయనకు చేసేటువంటి సర్జరీలు ఏమైనా సక్సెస్ అవుతాయా, అండ్ ఫ్యూచర్లో నా హెల్త్ బాగుండి నా ఫ్యామిలీని నా అమ్మా నాన్నని అందరినీ చూసుకోగలనా అనే ఆ బాధలో కొట్టుమిట్టాడుతున్న ఈయన్ని ఈ రకంగా మోసం చేశారు చూడండి. అసలు సమాజం ఎడిపోతుంది, ఏం జరుగుతుంది, ఏందో కూడా అస్సలు అస్సలు అంటే అస్సలు ఏ మాత్రం మంచితనం అనేది లేకుండా పోతుంది. అరే తనకు హెల్ప్ చేసే వాళ్ళు ఒకళ్ళిద్దరు ముందుకు వస్తున్నారో లేదో ఏమో కానీ, అరే ఇలాంటి సిచ్యువేషన్లో ఇంత బాధపడుతున్నటువంటి ఈ వ్యక్తిని ఎలా మోసం చేయాలనిపించింది, నాకు అర్థం కావట్లేదు అసలు. అరే ఈ విషయంలో నేను చెప్తున్నాను ఏమనంటే, ఇట్లా మాట్లాడాలా లేదా నాకు తెలియదు కానీ, అరే మీరు ఒక మనిషి జాతికి పుట్టిన వాళ్ళైతే, నిజంగా మీరు ఒక మనుషులైతే, అరే కనీసం అసలు ఆయన హెల్త్ ఎట్లుంది, రేపో మాపో అన్న పరిస్థితిలో ఉన్న ఆయన్ని ఈ సిచ్యువేషన్లో మోసం చేయడం అనేది నాకు అసలు ఎట్లా. అరే మీరు మోసం చేశారు, ఓకే మోసం చేశారు, ఆయన దగ్గర పైసలు తీసుకున్నారు, సరే ఆ పైసలు తీసుకుని పోయి మహా అంటే ఏం చేస్తారు, మీరు తింటారు, తాగుతారు, తిరుగుతారు, అసం అదంతా వేరు. కానీ ఆ తీసుకున్న ఆ పైసల్లో నుండి ఒక్క రూపాయి కూడా మీ పిల్లలకి, మీ ఫ్యామిలీకి, మీ అమ్మ, మీ వైఫ్ వాళ్లకు కానీ ఆ పైసలు ఉపయోగిస్తే మాత్రం అరే ఆయన ఉసురు తీసుకుంటున్నారు మీరు. ఇలాంటి సిచ్యువేషన్లో ఇంతగా బాధపడుతున్న ఆయన దగ్గర నుండి మీరు పైసలు తీసుకొని మీరు తినే ఆ తిండి ఎట్లకి అసలు వంటికి ఎట్లా అంటబడుతుంది? మీ ఫ్యామిలీకి కానీ మీ పిల్లలకి కానీ ఏమో స్కూల్ ఫీజులు కొనో ఇంకేదో అని చెప్పేసి వాటిని కానీ మీరు యూజ్ చేసుకుంటే దానివల్ల మంచి ఎట్లా జరుగుతుంది చెప్పండి? అరే ఒక వ్యక్తికి అలాంటి సిచ్యువేషన్లో హెల్ప్ చేయకపోయినా సర్లే మీ వల్ల కాలేదు, చేతవ్వలేదు అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ అలాంటి సిచ్యువేషన్లో ఉన్న వ్యక్తి దగ్గర నుండి పైసలు తీసుకున్నారు, మీ నిజంగా ఒక మనిషి అయినా మానవ జాతికి సంబంధించినటువంటి వ్యక్తులైనా అని చెప్పేసి అడుగుతున్నాను నేను. సిగ్గు తెచ్చుకోండి కొంచెమైనా. అరే మీరు మోసం చేశారు సరే, అదే మీ వృత్తి, అదే మీ ప్రవృత్తి, ఇంకొకళ్ళని మోసం చేసి ఇంకొకళ్ళ నుండి పైసలు దండుకొని దాని మీదనే బతుకుతున్నాం అని చెప్పేసి మీరు అనుకుంటే, అరే ఎలాంటి వ్యక్తి దగ్గర తీసుకోవాలి, ఎలాంటి వ్యక్తిని మోసం చేయాలని చెప్పేసి కనీసం ఇంగిత జ్ఞానం లేదా మీకు?
ఆయన దగ్గర ఏమైనా లక్షలు ఉన్నాయా, కోట్లు ఉన్నాయా? లేకపోతే ఆయన అన్ని రకాలుగా సంపాదించుకొని ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా ఏదో స్ట్రాంగ్గా ఉన్నాడా? ఏం లేవు కదా. మీరు ఆయన్ని దోచుకోవాలి అని చెప్పేసి అనుకుంటే ఏ ఒక్క విషయంలోనూ ఆయన అర్హుడు కాదు. మీరు అసలు ఆయన దగ్గర నుండి తీసుకోవడానికి 1% కూడా ఎలిజిబిలిటీ లేదు. సిగ్గు తెంచుకోండి కొంచెమైనా. మీరు కొంచెమైనా సిగ్గు తెచ్చుకోండి. ఎందుకనంటే అరే ఎవరి దగ్గర నుండి అయితే తీసుకుంటే పర్లేదు అని చెప్పేసి అనుకుంటారో అలాంటి వ్యక్తులను మీరు చూస్ చేసుకోండి. నేను విన్నానేమనంటే అరే దొంగల్లో కూడా చాలా మంది మంచి దొంగలు ఉంటారని చెప్పేసి విన్నాను. ఉన్నవాడి దగ్గర దోచుకొని లేని వాడికి పంచే వాళ్ళు ఉంటారు చూడండి. వాళ్ళు నిజంగా దొంగతనం చేసినా వాళ్ళకి ఎన్ని శిక్షలు పడ్డా కానీ కొంతమంది వ్యక్తుల మనసులో మాత్రం అరే పర్లేదు మంచోడు అని చెప్పేసి ఉంటది. కానీ మీరు మనుషులైనా నిజంగా? ఏముంది, ఏం మంచోడు అసలు, ఏమున్నోడు ఆయన? అర్థమవుతుందా కొంచెమైనా? దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏమనంటే మీరు హెల్ప్ కావాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు harsha sai అనే కావచ్చు, లేదంటే వేరే వేరే వ్యక్తుల నుండి హెల్ప్ కావాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు అని ఈ మోసగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు తెలిసినప్పుడు సింపుల్గా మిమ్మల్ని మోసం చేయవచ్చు అని చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉంటారు. కాబట్టి ఎవరు పడితే వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్లకు 500 కొట్టేసి 1000 రూపాయలు కొట్టేసి ప్రాసెసింగ్ ఫీ అని, ఇంకేదో డాక్యుమెంట్ ఛార్జెస్ అని, ఇంకేదో అని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళకు మీరు 500 1000 రూపాయలు స్టార్ట్ చేశారంటే మాత్రం వందలు వేలు లక్షల్లో మీ దగ్గర నుండి దోచుకోవడానికి వాళ్ళు రెడీగా ఉంటారు. కాబట్టి అర్థం చేసుకోండి, మీకు హెల్ప్ కావాలి, దాన్ని సక్రమమైన మార్గంలో ఎలా ట్రై చేయాలి, ఏం చేయాలని చెప్పేసి అది ట్రై చేయండి. అంతే తప్ప వేలకు వేలు వీళ్ళకు వాళ్లకు పెట్టేసి చివర్లో మీరు కూడా ఇంతగా ఇబ్బంది పడుతున్నారు చూడండి. నిజంగా విచారించదగ్గ విషయం ఇది. అండ్ దాని తర్వాత ఫైనల్గా నేను కోరుకునేది ఏంటంటే రామగల్ల భగవాన్ అనే ఈ అన్న స్టిల్ ఇప్పటికీ డయాలసిస్ చేపిస్తూనే ఉన్నారు. అండ్ నిన్ననే నాకు తెలిసి కిమ్స్ హాస్పిటల్కి వచ్చారనుకుంటాను. నేను కాల్ చేశాను, ఎట్లుంది ఏంటి పరిస్థితి ఎట్లుందని చెప్పేసి అడిగితే నిజంగా ఎట్లా మాట్లాడుతున్నారంటే, అన్నా నా హెల్త్ ఏమాత్రం బాగాలేదన్న, నాకు తెలిసి ఎట్లవుతుందో ఏంటో నా పరిస్థితి అర్థం కావట్లేదు, నేను మాట్లాడలేకపోతున్నాను, నేను ఇంకొక రోజు మాట్లాడతాను అని చెప్పేసి ఎంత బాధగా మాట్లాడుతున్నారంటే ఆ సొసైటీ ఎడిపోతుందో ఏంటో అసలు అర్థం కావట్లేదు. కాబట్టి ఫైనల్లీ నాదొక రిక్వెస్ట్ ఏమనంటే, ఈ అన్నకి వాస్తవానికి harsha sai కానివ్వండి అండ్ వేరే ఎవరైనా హెల్ప్ చేయదలుచుకుంటే కొంచెం ఈయనకు సంబంధించినటువంటి ఈ ప్రాబ్లమ్ని harsha sai దృష్టికి కానీ వేరే వాళ్ళ దృష్టికి కానీ తీసుకెళ్ళడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఆర్థికంగా లేదు పాపం. ఎవరో ఒకళ్ళు కొంచెం ముందుకొచ్చి హెల్త్ కొంచెం బెటర్ అయ్యేలాగా హెల్ప్ చేయగలిగితే మాత్రం రియల్లీ మనస్ఫూర్తిగా నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ ఆయన ఫ్యామిలీ కోసం, ఆయన హెల్త్ కోసం కొంచెం సాధ్యమైతే ఈ వీడియోని harsha sai వరకు చేరేలాగా అండ్ హెల్ప్ చేయగలిగే సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయగలిగితే thank you really. And ఆ అన్న హెల్త్ తొందరలో బెటర్గా అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మన ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా జీవితాంతం రుణపడి ఉంటాను. Okay, thank you.